హాయ్ అండి. ఈరోజైతే మీకు నేను పాడైపోయిన టూత్ బ్రష్‌లతో ఎన్ని ఉపయోగాలున్నాయో చేసి చూపించబోతున్నా. మనం బ్రష్‌లని 2 నెలలు లేదా 3 నెలలకు ఒకసారి మారుస్తూ ఉంటాం. అంతేకాకుండా బ్రష్ పళ్ళు పాడైపోయినప్పుడల్లా మారుస్తూ ఉంటాం. అలా మార్చిన బ్రష్‌లన్నీ కూడా మనం పడేస్తూ ఉంటాం. అలా పడేయకోకుండా దీనితో ఎన్ని ఉపయోగాలున్నాయో ఈ వీడియోలో చూడండి. చాలా చాలా ఉపయోగాలున్నాయండి. మనం పాత బ్రషే కదా అని సింపుల్‌గా తీసి పారేయకోకుండా ఇలా ఉపయోగించుకున్నామంటే మనకి చాలా చాలా సహాయపడతాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేసేయండి. మనం వంటింట్లో గాజు బాటిల్లు గాని, ప్లాస్టిక్ బాటిల్ గాని ఉపయోగించుకుంటూ ఉంటాం. వాటి మూతలు ఇలా లైన్స్ కలిగి ఉంటాయి. చూస్తున్నారుగా వీడియోలో ఇలా. ఈ లైన్స్‌లో మనం ఎంత క్లీన్ చేసినా సరే కర్రీస్ ఇరుక్కొని కానీ, లేదా ఆయిల్ కానీ అంతా కూడా ఫామ్ అయి ఉంటుంది. అలాంటప్పుడు మనం స్క్రబ్బర్‌తో ఎంత వాష్ చేసినా పోదు. కానీ టూత్ బ్రష్ లోపలి దాకా వెళ్తుంది కాబట్టి నీట్‌గా క్లీన్ అయిపోతాయి. మనం కాస్త ఏదైనా విమ్ జెల్ కానీ, సోప్ కానీ బ్రష్‌కి అంటించుకొని కాస్త రబ్ చేసామంటే చాలు, క్లీన్ అయిపోతాయి. అలాగే ఇలాంటి గాజు సీసాల్లోకి మన చెయ్యి పట్టదు కదా! క్లీన్ చేసుకోవడం చాలా కష్టమైపోతుంది. స్క్రబ్బర్‌తో క్లీన్ చేయాలన్నా సరే అవ్వదు. కానీ ఇలాంటి టూత్ బ్రష్ ఒకటి పెట్టుకున్నామంటే చాలండి, లోపల దాకా మంచిగా క్లీన్ చేసేసుకోవచ్చు. అలాగే మనం గోడలకు తగిలించుకోవడానికి ఇలాంటి బొమ్మలు లేదా దేవుని పటాలు ఏవో ఒకటి తెస్తూ ఉంటాం. వాటిపైన దుమ్ము చాలా ఎక్కువగా ఉంటుంది. అవి డైలీ దుమ్ముతోనే ఉంటాయి కాబట్టి, అంటే మనం ఎలాంటి సేఫ్టీ లేకోకుండా గోడకు తగిలించేసి ఉంచేస్తాం. అందువల్ల దీనికి దుమ్ము ఎక్కువగా నిండుకుంటూ ఉంటుంది. అలాంటప్పుడు మనం క్లీన్ చేసేసుకోవాలి అంటే తడితో క్లీన్ చేసేసాము అంటే రంగు పోతుంది. అందుకని మీరు వీక్లీ వన్స్ పొడి బ్రష్‌ని తీసేసుకొని క్లీన్ చేసేసుకోండి. మంత్లీ వన్స్ మాత్రమే ఇలా తడి తగిలిచ్చేలాగా బ్రష్ చేయండి. కొద్దిగా వాటర్‌లోకి సర్పును వేసేసుకొని మంచిగా కలపండి. కలిపాక లిక్విడ్ లాగా తయారైపోతుంది కదా! ఆ లిక్విడ్‌ని కొద్ది కొద్దిగా బ్రష్‌కి ముంచుకుంటూ ఇలా క్లీన్ చేసేసుకోండి. అలా మనం సర్పుని వేసుకొని క్లీన్ చేసుకోవడం వల్ల ఇది మెరుస్తూ మంచిగా క్లీన్ అవుతుంది. అలాగే దుమ్మంతా కూడా క్లీన్ అయిపోయి ఇది కొత్త వాటిలాగా మెరుస్తుంది. చూస్తున్నారుగా, బ్రష్ అనేది డిజైన్ లోపల దాకా వెళ్ళి మంచిగా క్లీన్ చేసేస్తుంది. మనం తడిగుడ్డతో కానీ, స్క్రబ్బర్‌తో కానీ ఎలా క్లీన్ చేసినా సరే చిన్న చిన్న డిజైన్ లోపలికంతా కూడా దుమ్ము ఉండిపోతుంది. కానీ టూత్ బ్రష్‌తో మాత్రం మంచిగా క్లీన్ అయిపోతుంది. మరి మీరు నచ్చింది కదా టిప్, ఒకసారి ట్రై చేయండి. చూసారా, మనం క్లీన్ చేసిన తర్వాత కొత్తదనంలాగా మెరుస్తాంది. ఇప్పుడు మరొకటి చూద్దాం. ప్రెషర్ కుక్కర్ రబ్బర్ ఉంటుంది కదండీ! ఆ రబ్బర్ లోపలంతా కూడా మనం వంట చేశాక ఎంత క్లీన్ చేసినా సరే లోపలంతా కర్రీ, అలాగే మనం వండిన అన్నీ కూడా ఉండిపోతాయి. స్క్రబ్బర్ లోపల దాకా వెళ్ళదు కాబట్టి మంచిగా క్లీన్ అవ్వదు. కానీ ఇలా టూత్ బ్రష్ అయితే లోపలి దాకా పళ్ళనేటివి వెళ్ళి మంచిగా క్లీన్ చేస్తాయి. చూడండి, ఇక్కడ వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంది కదా! ఇలా టూత్ బ్రష్‌తో 1, 2 సార్లు బాగా రబ్ చేసి తర్వాత మంచి నీళ్ళతో కడిగేసామంటే మంచిగా క్లీన్ అయిపోతుంది. వీడియో చూడండి ఎంత బాగా క్లీన్ అయిపోయిందో.
అలాగే ప్రెషర్ కుక్కర్ విజిల్ కూడా ఉంటుంది కదండీ! ఆ విజిల్ హోల్స్‌లో అంతా కూడా కర్రీను, రైస్ అంతా ఉండిపోతూ ఉంటుంది. మనం ఎంత క్లీన్ చేయాలనుకున్నా సరే హోల్స్‌లో అంతా కూడా స్క్రబ్బర్ వెళ్ళదు కాబట్టి అలాగే ఉండిపోతుంది. ఇలా టూత్ బ్రష్‌తో హోల్స్‌లో అంతా మనం పళ్ళతో అంటూ ఉన్నామంటే లోపల దాకా ఈ టూత్ బ్రష్ పళ్ళు వెళ్ళి మంచిగా క్లీన్ అయిపోతుంది. అలాగే మనం ప్రెషర్ కుక్కర్ వాడేటప్పుడు కూడా భయం లేకోకుండా విజిల్‌ని పెట్టేయొచ్చు. విజిల్ లోపలంతా కూడా ఇరుక్కొని ఉంది అంటే ప్రెషర్ కుక్కర్ పేలే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకని జాగ్రత్తగా విజిల్‌ని మనం క్లీన్ చేసేసుకోవాలి. అలాగే ఇలాంటి ఎలక్ట్రికల్ వస్తువులు ఏవైనా సరే తడి ఎక్కువగా చేయకూడదు. తడి చేశామంటే ఇవి పాడైపోతాయి. కానీ దుమ్మంతా కూడా ఎక్కువగా నిండుకొని ఉంటుంది. కాస్త బ్రష్‌కి తడిని చేసేసుకొని క్లీన్ చేసేసుకున్నామంటే ఇవి మంచిగా క్లీన్ అయిపోతాయి. అలాగే మన హెయిర్ క్లిప్స్ కూడా చూడండి, ఇక్కడ హెయిర్ క్లిప్‌కంతా కూడా లోపల దాకా అంతా మట్టి ఉండిపోతుంది. ఇవి తరచూ క్లీన్ చేసుకోకపోతే మనకి హెయిర్ ఫాల్ అవుతుంది. అలాగే డాండ్రఫ్ కూడా వస్తుంది. ఎందుకంటే మనం వాడినవే వాడుతూ ఉన్నామంటే డాండ్రఫ్ అనేది ఎక్కువగా వచ్చేస్తుంది. అలాగే వెంట్రుకలు ఊసిపోవడం లేదా తెల్లబడ్డం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అందుకనే మనం వారానికి ఒకసారి హెయిర్ బ్యాండ్స్ కానీ, హెయిర్ క్లిప్స్ కానీ క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లిప్స్ లోపలంతా కూడా మట్టి చేరుకొని పోయి ఉంటుంది కదండీ! టూత్ బ్రష్‌తో మంచిగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేసి శుభ్రంగా కడిగిన తర్వాత చూపిస్తున్నాను. ఒక్కసారి చూడండి. కొత్త దానిలాగా మెలమెల మెరిసిపోతున్నాయి. చాలా చాలా ఈజీ అండి టూత్ బ్రష్‌తో మనం క్లీన్ చేసేసుకోవడం. చూడండి ఎంత మంచిగా క్లీన్ అయిపోతుందో. ఇప్పుడే కొన్న వాటి లాగా ఉన్నాయి కదా! ఇవన్నీ కూడా మంచిగా క్లీన్ చేసేసుకోవాలంటే కొద్దిగా సర్ఫ్ వాటర్‌లో వీటిని వేసేసుకొని బ్రష్‌తో క్లీన్ చేసేసుకున్నామనుకోండి అవన్నీ క్లీన్ అయిపోతాయి. అలాగే దువ్వెన కూడా. దువ్వెన మన హెయిర్ లోపల ఉన్న మట్టినంతా కూడా అది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. మనం ఈ దువ్వెననైతే వారానికి 2 సార్లు దాకా క్లీన్ చేసేసుకోవాలి. లేదనుకోండి నేను చెప్పిన విధంగానే మీకు హెయిర్ ఫాల్ అలాగే డాండ్రఫ్ కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది. అందుకని మనం వారానికి 2 సార్లు దువ్వెననైతే మంచిగా క్లీన్ చేసేసుకోవాలి. దువ్వెనను క్లీన్ చేసుకోవడానికి టూత్ బ్రష్ ఎలా ఉపయోగపడుతుందో మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా దువ్వెనను క్లీన్ చేసుకోవడానికి టూత్ బ్రష్‌నే వాడుతూ ఉంటారు. మరి ఈ టిప్ అయితే మీకు తెలుసు కదా! ఇప్పుడు మరొక టిప్‌ని చూడండి. ఇలాంటి సోప్ బాక్సెస్ ఉంటాయి కదా! మనం సోపును పెట్టేసేసుకొని బాక్సులు బాత్రూమ్‌లో వాడుకుంటూ ఉంటాం. వాటిలో సోప్ అంతా కూడా అంటుకొని పోయి ఉంటుంది. ఆ సోప్ అంతా కూడా మనం క్లీన్ చేసేసుకోవాలంటే సందుల్లో అంతా ఉండిపోతుంది. మంచిగా అస్సలు రాదు. అలాగే మట్టి, దుమ్ము, జిడ్డు అంతా కూడా ఉండిపోయి ఉంటుంది. అదంతా మంచిగా క్లీన్ అవ్వాలంటే ఖచ్చితంగా టూత్ బ్రష్ వాడాల్సిందే. ఈ టూత్ బ్రష్ అయితే సందుల్లోకి అంతా కూడా వెళ్తుంది. చూడండి ఇలా. ఇలా రౌండ్ తిరిగి ఉంది కదా ఈ డిజైన్. ఈ డిజైన్ లోపల దాకా కూడా వెళ్ళి మనకి మంచిగా క్లీన్ చేసేస్తుందన్నమాట. చూసారా? క్లీన్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. కొత్త దానిలా మెరిచిపోతుంది. ఎక్కడే గాని మనకి సోప్ కానీ, జిడ్డు కానీ ఏ మాత్రం కూడా లేదు. మంచిగా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు మరొక టిప్ చూపిస్తాను చూడండి. హెయిర్ డై వేసుకోవడానికి ఇది చాలా చాలా యూజ్ అవుతుందండి. మన చేతికి హెయిర్ డై అంటుకోకుండా ఉండాలంటే టూత్ బ్రషే మనకి మంచిగా ఉపయోగపడుతుంది. ఇలా మనం హెయిర్ డైని కలిపేసేసుకొని బ్రష్‌తో వేసుకున్నామనుకోండి, హెయిర్‌కి లోపలి దాకా డై అనేది బాగా అంటుకుంటుంది. అంతేకాకుండా మన చేతికి ఏ మాత్రం కూడా రంగు అంటుకోకుండా మనం బ్రష్‌తో మంచిగా హెయిర్‌కంతా కూడా రంగును వేసేసుకోవచ్చు. ఇది చాలా చాలా యూజ్ అవుతుందండి. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు హెయిర్ డై చాలా చాలా అవసరం. ఎందుకంటే చిన్న వయసుకే మనకి తెల్ల జుట్టు వచ్చేస్తూ ఉంది కదా! ఆ తెల్ల జుట్టును కవర్ చేసుకోవాలనుకుంటే మాత్రం టూత్ బ్రష్ చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ మరొక టిప్ చూపిస్తున్నా చూడండి. ప్రతి ఒక్కరింట్లోనూ ఇలాంటి టెడ్డీ బేర్ బొమ్మలుంటాయి. పిల్లలకి ఇలాంటి బొమ్మలంటే చాలా చాలా ఇష్టం. ఈ బొమ్మల్ని మనం తరచూ క్లీన్ చేస్తూ ఉండాలి. లేదనుకోండి పిల్లలకి ఇన్ఫెక్షన్స్ వస్తాయి. తడితో క్లీన్ చేసేసామంటే ఈ బొమ్మలు పాడైపోతాయి. అందుకనే పొడి టూత్ బ్రష్‌ని తీసేసుకొని ఈ బొమ్మ పైన అంతా కూడా మనం ఇలా అంటూ ఉన్నామంటే పైన ఉన్న డస్ట్ అంతా కూడా క్లీన్ అయిపోతుంది. అలాగే మనం కీ చైన్స్‌ని క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలాంటి అవార్డ్స్ ఏవైనా ఉంటాయి కదండీ! వాటిని కూడా మనం పొడి బ్రష్‌తో క్లీన్ చేసేసుకోవచ్చు. వీటి అంతటికీ కూడా తడి అయ్యిందనుకోండి పాడైపోతాయి. అందుకనే పొడి బ్రష్‌తో క్లీన్ చేసేసుకోండి. అలాగే ఇలాంటి వైర్ బుట్టలు ఉంటాయి కదండీ! వైర్ అల్లిన ప్రతి హోల్‌లోకి కూడా ఈ టూత్ బ్రష్ మంచిగా లోపలి దాకా వెళ్ళి దుమ్ము ఏ మాత్రము లేకోకుండా క్లీన్ చేసేస్తుంది. ఇలా మనం బ్రష్‌తో అంతా ఒక్కసారి అన్నాక వాటర్‌లో ముంచాము అంటే మంచిగా క్లీన్ అయిపోతుంది. చూడండి, కొత్త తనలాగా మెరుస్తుంది కదా! మంచిగా ఉంటుంది. ఈ టిప్ ట్రై చేయండి. అలాగే మన గోర్లు, అవునండి, వేళ్ళ గోళ్ళ మిడిల్లో కూడా మట్టి అంతా ఉండిపోతుంది. మనం క్లీన్ చేసుకోవాలంటే గోళ్ళు లోపలి దాకా ఏ స్క్రబ్బర్ కూడా వెళ్ళదు. టూత్ బ్రష్ మాత్రం గోళ్ళ లోపలి దాకా వెళ్తుంది. మంచిగా స్మూత్‌గా ఉన్న టూత్ బ్రష్‌ని తీసేసుకోండి. ఇలా టూత్ బ్రష్‌తో చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా రబ్ చేస్తూ ఉన్నారంటే గోళ్ళ లోపలదాకా, గోళ్ళ పైన కూడా మంచిగా మనం క్లీన్ చేసేసుకోవచ్చు. నెయిల్స్ ఎంత క్లీన్ అయిపోయాయో చూడండి. నెయిల్ లోపల ఉన్న డస్ట్ అంతా కూడా వెళ్ళిపోతుంది. అలాగే మనం ఈ బ్రష్‌తో నెయిల్ పైన రబ్ చేస్తూ ఉన్నామంటే అది ఒక మసాజ్ లాగా కూడా ఉంటుంది. అలాగే కాళ్ళ పగుళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా! అలా కాళ్ళ పగుళ్ళ నివారణ కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. కాళ్ళ పగుళ్ళు వచ్చినప్పుడు పగుళ్ళ మిడిల్లో మట్టి అంతా ఉండిపోతుంది. ఆ మట్టి అంతా క్లీన్ చేసేసుకోవాలి అంటే ఇలా టూత్ బ్రష్‌తో మనం బాగా రబ్ చేస్తూ ఉన్నామంటే లోపల ఉన్న మట్టి మొత్తం పోతుంది. అలాగే గోళ్ళలో ఉన్న మట్టిని కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలా మనకి టూత్ బ్రష్ చాలా ఉపయోగపడుతుందండి. ఎలక్ట్రికల్ వస్తువుల పైన కూడా మనం క్లీన్ చేసేసుకోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుందని ముందే చెప్పాను కదా! చూడండి, మన ప్రతి ఒక్కరింట్లోనూ కూడా ఇలాంటి అడాప్టర్స్ చాలా ఉంటాయి. వాటిపైన మాత్రం మట్టి ఎక్కువగా ఉండిపోతూ ఉంటుంది. పొడి బ్రష్‌తో గట్టిగా రబ్ చేస్తూ మనం క్లీన్ చేసేసుకోవచ్చు. తర్వాత పొడి గుడ్డతో తుడిచారు అంటే మిగిలిన దుమ్ము మొత్తం క్లీన్ అయిపోతుంది. అలాగే దేవుని పాత్రలు కడగడానికి ఇక్కడ దేవుని పాత్రల కోసం మాత్రం కొత్త బ్రష్‌ని వాడండి. ఇది చూడండి, మనం టూత్ బ్రష్‌తో దేవుని పాత్రలు ఇలా రబ్ చేస్తూ ఉన్నామంటే చాలు, ఏదైనా కొద్దిగా లిక్విడ్ తీసేసుకొని మంచి రంగు వచ్చేస్తాయి. చాలా చాలా యూజ్ అవుతుందండి ఈ టిప్. అలాగే ఇలాంటి క్లే బొమ్మలు కూడా ఉంటాయి కదా! ఆ బొమ్మల డిజైన్‌లో అంతా కూడా మట్టి నిండుకుపోయి ఉంటుంది. ఇలా బ్రష్‌తో మనం రబ్ చేస్తూ ఉన్నామంటే కొత్త వాటిలాగా మెరిసిపోతాయి. చూడండి మీరే ఎంత కొత్త వాటిలాగా తయారైపోయాయో. అలాగే స్టవ్ బర్నర్ ఉంటుంది కదండీ! మనం పాలు పెట్టి పొంగినప్పుడు, రైస్ పెట్టి పొంగినప్పుడు ఈ బర్నర్ లోపలంతా కూడా నిండుకుపోయి ఉంటుంది. టూత్ బ్రష్ అయితే ఈ చిన్న చిన్న హోల్స్‌లోకి అంతా కూడా వెళ్ళి మనకి మంచిగా క్లీన్ అవుతుంది. ఈ టిప్స్ అన్నీ మీకు బాగా నచ్చాయి అనుకుంటున్నాను. ఇలాంటి టిప్స్ కోసం మన ఛానల్‌ని ఫాలో అవ్వండి. తక్కువ ఖర్చులో మన బడ్జెట్‌లో మీకు ఇలాంటి టిప్స్ ఎన్నో చెప్తాను. వారానికి ఒక వీడియో, కొత్త కొత్త విషయాలు, కొత్త కొత్త ఆలోచనలు. మరి మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు కదూ! Thank you for watching.